Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక పెంటకోట కన్వెన్షన్ హాల్లో జిల్లా కలెక్టర్ శ్రీమతి శ్రీ విజయ్ కృష్ణన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ సీఎం రమేష్, స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ పీవీజీ కుమార్, జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఐపీఎస్, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ గారిని, జాయింట్ కలెక్టర్ జాహ్నవి గారిని, అనకాపల్లి ఆర్డీఓ ఆయేషా గారిని ముఖ్య అతిథులు సాల్వాతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం వివిధ శాఖలకు సంబంధించిన సంక్షేమ పథకాలు, చెక్కులను పంపిణీ చేశారు. అలాగే పలు శాఖలు ఏర్పాటు చేసిన వారికి సంబంధించిన స్టాల్స్ ను ముఖ్య అతిథులు సందర్శించారు. అలాగే వారు తయారు చేసిన పౌష్టికాహారాలను రుచి చూశారు. అదేవిధంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాటుసారా నిర్మూలన దిశగా ఏర్పాటు చేసిన నవోదయం టూ పాయింట్ ఓ ఆటోని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ముందుగా రాష్ట్ర మహిళామణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా పోటీ చేసి అద్భుత విజయాలు సాధిస్తున్నారన్నారు. స్త్రీ శక్తి అసాధారణమైనదని, ఆమె ఎక్కడ పనిచేసినా ఆ ప్రదేశాన్ని అభివృద్ధి చేస్తుందన్నారు. అలాగే అనకాపల్లి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ల పనితీరును ప్రశంసించి గంజాయిని ప్రోత్సహించే ఏ పార్టీ నాయకులనైనా ఉపేక్షించకూడదని, ఇది మన పిల్లల భవిష్యత్తును పాడు చేస్తుందని, గంజాయిపై ఉక్కుపాదం మోపాలని జిల్లా ఎస్పీకి ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల అభివృద్ధి కోసం డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయడంతో పాటు ఇంజనీరింగ్ కాలేజీలు కూడా నెలకొల్పారన్నారు. ప్రస్తుతం శాసనసభలో ఇరవై రెండు మంది మహిళలు ఎమ్మెల్యేలుగా ఉండగా వారిలో ముగ్గురు మంత్రులుగా ఉన్నారని తెలిపారు. పిల్లల సంరక్షణ, కుటుంబ బాధ్యతలు, పెద్దవారి సేవలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. ఇంటి గడప దాటి రావడానికి కూడా వీలులేని స్థితిలో ఉన్న మహిళలు నేడు వ్యాపార రంగంలో, అంతరిక్ష పరిశోధనలో కూడా గొప్ప విజయాలు సాధిస్తున్నారని చెప్పారు. అలాగే అనకాపల్లి జిల్లాలో నలభై వేల ఎస్హెచ్జి గ్రూపులు ఉన్నాయని, ఆ గ్రూపుల ద్వారా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల మహిళలు ఆర్థికంగా స్థిరపడుతున్నారన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పదమూడు వందల ముప్పై కోట్ల రుణాలను మంజూరు చేశామని వివరించారు. అదేవిధంగా తల్లిని చెల్లిని గౌరవించలేనివాడు ఈరోజు ఏ విధంగా నష్టపోయాడో మనం చూశామని, అధికార మదంతో సొంత తల్లిని చెల్లిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గౌరవించలేదని, ఆయనకు ఈ రోజు ఏ దుస్థితి పట్టిందో చూస్తూనే ఉన్నామన్నారు. మహిళలను గౌరవించకపోతే ఏం జరుగుతుందో ఇంతకన్నా మరో ఉదాహరణే లేదని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ మహిళల పట్ల గౌరవంతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, జిల్లా అధికారులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Ninety point five zero crores మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ముప్పై ఏడు లక్షల రూపాయలు మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇండస్ట్రీస్ నుంచి distribution of sanction letter three lakhs rupees అండి. నాలుగు మెంబర్స్ కి చెక్ ఇవ్వడం జరుగుతుంది. M Vishwakarma. Next distribution of sanction D S P తొందరగా
చేతి పట్టుకుంటారే బాబు.
దాసరి ముద్ర, శరగడం సంతోషి, పత్తిన లక్ష్మి ఎస్ రాయవరి, శరగడం సంతోషి ముమ్మిడి. రెండు వేల రెండులో ఎస్ఎస్జి స్టార్ట్ అవ్వడం జరిగింది. రెండు వేల రెండులో మహిళలను ముందుకు ప్రోత్సహిస్తున్న ఎదుర్కొంటుందండి.
సార్ ఎలా చూడాలి సార్? సార్ ఎలా చూడాలి సార్?
ఒక కన్ను డాస్, ఒక కన్ను T V screen. Doctor J Prashanti, D P M O, M L H P Raju.
ఐసిడిఎస్ కే ఉమా, జిఎంఎస్కే వయసులోనే పెళ్లి చేసేస్తే బాలసదన్లో నిజాలు కొట్టండి, అదే వాళ్ళకి ధైర్యం.
మేడం
పి లక్ష్మీశ పీసీఎస్ కార్పొరేట్ అనకాపల్లి
మేడం అన్న ఒకసారి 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 ఒకసారి.
నాయుడు గారు మహిళా ఇంటరాక్షన్ చూడండి, కనబడుతుందా టీవీలో?
ఒకసారి చేద్దాం. మహిళల పేరు మీద పట్టాలు ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అతను మహానుభావుడు అంటే దేవుడు అంటే. అదేవిధంగా మహిళల కోసం చదువుకోవాలి మహిళలందరూ చెప్పి ఆలోచన చేసి తిరుపతిలో పుణ్యక్షేత్రంలో పద్మావతి యూనివర్సిటీ అని చెప్పి సపరేట్ గా యూనివర్సిటీ ఆడవారి కోసం పెట్టేటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు. అంతేకాదమ్మా, ఉద్యోగాల్లో కూడా ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చిన వ్యక్తి అది అందరూ కాదు, నందమూరి తారక రామారావు గారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్ ఆడవాళ్ళు పెట్టాడమ్మా. ఓ ఆడవాళ్ళు పెట్టేస్తారు, గుద్దేస్తారు అనుకున్నాం మేము, యాక్సిడెంట్లు అయిపోతాయి. మాకన్నా ఆ బ్రహ్మాండం ట్రై చేస్తున్నారు. ఆర్టీసీ కండక్టర్ ఆడవాళ్ళు, అలాగే అన్ని ఉద్యోగాల్లో కూడా ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒకరోజు అన్నారు, మా అందరినీ, నేను అప్పుడు మంత్రిగా ఉన్నా, కూర్చోబెట్టి మగవాళ్ళే రాజకీయం చేయాలా, ఆడవాళ్ళు రాజకీయం చేయకూడదని అడిగాడు ఒకసారి. అప్పుడు ఏమన్నామంటే, వాళ్ళు రాజకీయాలు చేస్తే ఇంట్లో వంట ఎవరు చేస్తారంటే, పిల్లలు ఎవరు చూస్తారండి అని అడిగాం. మీరు ఆడవాళ్ళు రాజకీయాలు రానివ్వరా, రావాల్సిందే అని చెప్పి మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. అందుకే ఇవాళ ఆడవాళ్ళందరూ రాజకీయాల్లో వచ్చి తిరుగుతున్నారంటే ఆ రోజు రాజ రాజకీయాల్లో రామారావు గారు. డ్వాక్రా గ్రూపులు పెట్టి చంద్రబాబు నాయుడు గారు. మారుతూ ఉంటాయి ప్రభుత్వాలు, మారుతూ ఉంటాయి, చేస్తూ ఉంటాయి, వేరు. కానీ అన్నీ కూడా పునాది వేసి ఒక మార్గం చూపించిన వ్యక్తి ఈ మహానుభావుడు చెప్పి మనం చేస్తున్నాను. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకి పెళ్లి కానుకని చెప్పి డబ్బులు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు.
మహిళలకి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలు, ఆడవాళ్ళు చదువుకోవాలా, ఇంజనీరింగ్ అవ్వాలా, మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. సాఫ్ట్వేర్ కంపెనీలు హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇటువంటి ఏరియాలో సాఫ్ట్వేర్ కంపెనీలో ఇలా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తారు. మొన్న అమెరికా వెళ్ళినప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళాను. మన అమ్మాయిలు అక్కడ మూడు మంది ఉద్యోగాలు చేస్తారు. అమ్మాయి ఇంత దూరం వచ్చి ఎలా చేస్తారు అంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారండి, దాంట్లో చదువుకున్నాం, దానివల్ల మాకు ఉద్యోగాలు వచ్చాయని చెప్పి అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఎంత దూరం అమ్మా, పదహారు గంటల జర్నీ అక్కడ ఉద్యోగాలు చేస్తారు మన పిల్లలు. ఎంత ఆనందంగా ఉంటుంది మనకి. ఇవన్నిటికీ పునాది చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలు. అంటే మనం కూడా ఏ ఎవరిష్టం అది ఓట్లు వేయచ్చు కాదంటలే, రాష్ట్ర భవిష్యత్తుని మన పిల్లల భవిష్యత్తుని ఎవరు చూస్తాడో వాడిని కాపాడుకోవాలమ్మా మనం. రాష్ట్రాన్ని పాడు చేసి వాళ్ళు మనం ఎందుకు వాడాలా? ఈ సందర్భం కాదు తర్వాత మాట్లాడతాను. కానీ తర్వాత అదే కాకుండా నేను మా అసెంబ్లీలో నేను స్పీకర్గా ఉన్నాను. ఇక ఆఖరి దశలో ఆ స్పీకర్ పదవి కూడా నాకు చంద్రబాబు ఇచ్చారు. ఇక చాలాసార్లు ఎమ్మెల్యే చేశాను, మంత్రి చేశాను, ఎన్ని అయిపోయి ఎంపీ కూడా చేశాను, ఇక్కడ అనకాపల్లి ఎంపీ చేశాను. ఇక ఆఖరి దశ నాకు ఇక ఆ స్పీకర్ పదవి ఇచ్చారు. అది కూడా బాగానే చేస్తాను అనుకుంటున్నాను. మీరు టీవీలు చూస్తున్నారు, బాగా చేస్తానమ్మా, పర్లేదా? పర్లేదు, ఏం చేయండి, పొరపాటు ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటా, పర్లేదు, నాకే అహంభావం ఏం లేదు. మా ఎమ్మెల్యేలు కూడా మా అసెంబ్లీలో ఇరవై రెండు మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు. మా ఇరవై రెండు మంది మా ఎమ్మెల్యేలు, ముగ్గురు ముగ్గురు మహిళలు మంత్రులు, దాంట్లో ఒక మంత్రిగా మన జిల్లా ముగ్గురు మంత్రులు లేడీస్ ఉన్నారు. ఈ విధంగా ఉన్నారమ్మా. వీళ్ళందరూ కూడా మరి కలిసి పనిచేద్దాం. రాబోయే తొమ్మిది నెలలు అయిపోతుంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ప్రభుత్వం నడిపించడం కోసం ఎంత సాయం చేస్తాం. మీ ఆశీర్వాదం కూడా ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తే ఉందమ్మా.
అనేక మందికి స్ఫూర్తినిస్తూ ఇవాళ క్యాన్సర్ పేషెంట్స్ కి ఎన్టీఆర్ ఏదైతే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అనేక మందికి వైద్యం అందిస్తాం. ఎందుకంటే ఇవాళ ఆడబిడ్డలు ఆరోగ్యం చూస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతా ఉంటారు. ఏముందలే ఆరోగ్యం గురించి పట్టించుకోరు. దానివల్ల ఇవాళ చాలా సమస్యలు వస్తాయి. క్యాన్సర్ కానీ రకరకాలైనటువంటి వ్యాధులు వస్తాయి. మరి ఆనాడు ఆసుపత్రి ముఖ్యమంత్రి గారు వారి కన్న తల్లి గారు కట్టెల పొయ్యి ముందు కూర్చుని పొగ వస్తుందని, ఆ పొగ ద్వారా మహిళలకి అనారోగ్యం వస్తుందని చెప్పి భావించి మొట్టమొదటిసారి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. దీపం పథకం ద్వారా ఇవాళ మళ్ళీ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయం ఈరోజు గుర్తు చేస్తాం. దాదాపు తొంభై లక్షల మందికి ఈరోజు మనం గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. ఇలా మహిళల పట్ల ఒక ఆదరాభిమానం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఉన్నారు. ఈ ఆరోగ్య సమస్య మీద కూడా ఇవాళ ప్రత్యేక ఆ రోజున మరి ఎవరైతే హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా వాళ్ళ ఇళ్ళకి పంపించడం, ఇవాళ ఈ వైద్య సహాయాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తాం. ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు గ్రూప్ ఇన్సూరెన్స్ చేసేదానికి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. తద్వారా మీకు ఏ సమస్య వచ్చినా హాస్పిటల్స్ లో ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్య సేవలు అందించే కార్యక్రమాన్ని గురించి కూడా ఆలోచిస్తాం. మరి ఈ రకంగా మన ప్రభుత్వం మంచి ఆలోచన ముందుకెళ్తా ఉంది.
మీకు అర్థమైంటుంది, తల్లి చెల్లిని గౌరవించలేని వాడు ఈ రోజు ఏ విధంగా నష్టపోయాడు, ఏ విధంగా బాధపడుతున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడు. ఎంత అధికారం ఉంటే, ఎంత డబ్బులు ఉంటే ఏం చేసుకుంటాం? మన తల్లికి మన చెల్లిని గౌరవించలేకుండా, ఒక మహిళని గౌరవం లేకుండా చూస్తే ఏమి జరుగుతుందో ఇంతకన్నా ప్రపంచంలో ఉదాహరణ అవసరమే లేదని చెప్పి ఈ రోజు మహిళా దిన సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధికారులు, అనకాపల్లి జిల్లా అధికారులకి, ముఖ్యంగా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మన డిఆర్డిఓ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సోదరి వాళ్ళందరికీ నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ మనం ప్రత్యేకించి మహిళా దినోత్సవ కార్యక్రమం చేయక్కర్లేదు. ఎందుకంటే మన సంస్కృతి మహిళల్ని ముందు పెట్టేటువంటి సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. మన దగ్గర ఆ సంస్కృతి ఉంది. మన దేవత ఎవరండి? దుర్గాదేవి కదా, ఆది పరాశక్తి. ఆది పరాశక్తి తర్వాత ఏ దేవత అయినా సరే, అంతే కదండి. రాక్షసులు సంహరించింది ఎవరు? ఆది పరాశక్తే. మన నవస్వరూపాలతో సంహరించే కార్యక్రమం చేసినటువంటి గొప్ప శక్తివంతురాలు. అటువంటి అంశంతో వచ్చినటువంటి తరాలు మనవి. కానీ రాను రాను మహిళలకి ప్రాధాన్యత తగ్గిస్తూ మనం వస్తున్నాం తప్పితే మన సంస్కృతి అయితే మహిళలకి తల్లికి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రధాన పాత్ర ఇచ్చింది సమాజం.
తల్లిని పూజ చేసుకున్నాక తల్లే మొదటి దైవం అంటారు. ఎందుకంటే పిల్లల తాలూకా పెంపకం అంతా కూడా తల్లి మీద ఆధారపడి ఉంటది కాబట్టి తల్లే అన్ని కష్టాలు పడుతుంది కాబట్టి తల్లి తర్వాత ఎవరైనా సరే, తండ్రి ముందు చెప్పరు కదా, తల్లే కదా చెప్తారు ఎవరైనా. అందువల్ల అటువంటి గౌరవం ఇచ్చేటువంటి సమాజం మనది. ఇటువంటి సమాజంలో మళ్ళీ మహిళకు ప్రత్యేకమైనటువంటి గౌరవంతో ముందుకు తీసుకెళ్లాలనేటువంటి కృత నిశ్చయంతో మన నరేంద్ర మోడీ గారు కూడా రేపు ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చే ఎలక్షన్స్ లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ సోదరి వాళ్ళకే పెట్టే కార్యక్రమం. నేనైతే యాభై శాతం అని అడుగుతాను. నేనైతే మనకి ప్రత్యేకించి మన జిల్లాలో ఏంటంటే మన జిల్లాలో మహిళా దినోత్సవం చేరుకో చేసుకోక్కర్లేదు, ప్రతిరోజు మా మహిళా దినోత్సవమే. మా కలెక్టర్ గారితోనూ, మా జాయింట్ కలెక్టర్ గారితోనూ, మా డిఆర్ఓ కానీ ఇంక చెప్పలేదు మన వాళ్ళంతా. ఆర్టీఓ ఒకటే కాదు, మీకు డిపిఓ కానీ, తర్వాత డిఎల్పిఓ కానీ, డిఆర్డిఓ కానీ, ఇంచుమించుగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా అనుకుంటా. వీళ్ళంతా మొన్నటి వరకు ఎస్పీ గారు కూడా ఉండేవారు. ఎస్పీ గారు మార్చి ఇప్పుడే మా కొత్త ఎస్పీ గారు వచ్చారు. అందువల్ల ఒక మహిళలు అధికారంతో నడుస్తున్నటువంటి జిల్లా ఏదైనా ఈ రాష్ట్రంలో ఉన్నదంటే అది మన అనకాపల్లి జిల్లా మాత్రమే. అది కూడా చక్కగా నడుస్తూ ఉంది. అంటే అక్క చెల్లెలు తల్లి కొన్నటువంటి ఓర్పు భూదేవితో పోలుస్తాం మనం తల్లిని. ఎందుకంటే భూదేవి కొన్నంత ఓర్పు తల్లి కొంటది కాబట్టి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్ని సహించి చిరునవ్వుతో మళ్ళీ భర్తను పిలిచి పిల్లలు వచ్చేసరికి పిల్లల్ని లాలించి చూసేది ఆ తల్లి మాత్రమే. తల్లి ఎప్పుడైనా స్ట్రైక్ చేస్తే ఎవరైనా ఊహించగలరా చెప్పండి? తల్లి కోపం వచ్చిందంటే ఎవరు కూడా ఎదిరించి నిలబడేటువంటి కార్యక్రమం ఎవరు చేయలేరు, మాడి మసైపోతారు. అటువంటి శక్తివంతులైనటువంటి మీరు మీ శక్తిని ఉపయోగించాలి. ఈ దేశంలో యాభై శాతం కంటే ఎక్కువ జనాభా మహిళలే ఉన్నారు. అందువల్ల ఈ జనాభా శక్తిని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారిని మీరు ఊరికే ఖాళీగా ఉండకూడదు. అప్పుడు పివి నరసింహారావు ప్రధాని ఉన్నప్పుడు మహిళా గ్రూపులు మొట్టమొదటిసారి పెట్టారు దేశంలో. అది చంద్రబాబు నాయుడు గారు దేశవ్యాప్తంగా మన రాష్ట్రం అంతా ఆదర్శవంతమైనటువంటి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మహిళా గ్రూపులు ఏ రాష్ట్రంలో కూడా లేవు. వీళ్ళు చక్కగా రుణాలు మళ్ళీ తిరిగి చెల్లించే గ్రూపులు కూడా మన ఆంధ్ర రాష్ట్రం సంబంధించిన మహిళా గ్రూపులు మాత్రమే. అది చాలా గర్వకారణం. అత్యంత ఎక్కువ రుణాలు, కొన్ని వేల కోట్ల రూపాయల రుణాలు ఇచ్చేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా గ్రూపులకి. అందువల్ల ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మరింతగా ముందుకు ఎదగాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా తెలియపరుస్తున్నాను.